అన్న నమస్తే, చెప్పండి. జై భీమ్.
జై భీమ్.
ఏంటన్న ఈ రోజు కలెక్టర్ గారిని కలవడానికి గల కారణం ఏంటి?
ఇవాళ మాకు ఏదైతే రోస్టర్ పాయింట్లు ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత ప్రభుత్వం రోస్టర్ పాయింట్ల కేటాయింపు చేసింది. ఆ రోస్టర్ పాయింట్లలో ఏమైందంటే మాలలకి రోస్టర్ పాయింట్లు సరైన రీతిలో కేటాయించలేదు. ఆ రోస్టర్ విధానం అంతా అసంబద్ధంగా ఉన్నది. అవగాహన లోపంతో అధికారులు చేసిన దాన్ని అట్నే ఆమోదించారు. షమీం అఖ్తర్ గారు కూడా వర్గీకరణను సహేతుకంగా చేయలేదు. మేము దాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. అయినా ఈ రోస్టర్ విధానంతో మాకు 5% మాలలకు ఏదైతే మాల మాల అనుబంధ కులాలకు 5% రిజర్వేషన్ కేటాయించారు, ఈ 5% కూడా ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి లేదు. ఈ రోస్టర్ విధానంతో 1% ఉద్యోగాలు కానీ విద్యా అవకాశాలు కానీ దొరకట్లేవు మాలలకి, మాల అనుబంధ కులాలకి. ఇవాళ 26 కులాలను పెట్టి అందులో 5% ఇచ్చినప్పుడు మాకు మొన్న శాతవాహన యూనివర్సిటీ నోటిఫికేషన్ ఉదాహరణగా తీసుకున్నట్టయితే అందులో ఎస్సీలకు 6 ఉద్యోగాలు వచ్చినాయి. 15% ఉన్న ఎస్సీలకు 6 ఉద్యోగాలు కేటాయించినప్పుడు 5% ఉన్న మాల మాల అనుబంధ కులాలకు మినిమం 2 రావాలి. మినిమం కాదు, పక్కా 2 రావాలి. ఎందుకంటే 15కు 6 వచ్చినప్పుడు 5% వాటా ఉన్న వాళ్ళకి 2 ఉద్యోగాలు రావాలి. కానీ ఒక్క ఉద్యోగం కూడా కేటాయించబడలేదు. అంటే ఆ రోస్టర్ పాయింట్లు మాకు అందకుండా అది ఒక కుట్రపూరితంగా ప్రభుత్వం కానీ లేకపోతే సబ్ కమిటీ పెద్దలు కానీ అధికారులు కానీ కుట్రపూరితంగా నిర్ణయించారు ఆ రోస్టర్ విధానాన్ని. ఆ రోస్టర్ విధానం వల్ల మాకు మాలలకు వచ్చే ఫలాలు కూడా రాకుండా పోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీనిపైన ముఖ్యమంత్రి గారు దృష్టి సారించి సవరించాలని ఇలా అన్ని జిల్లా కలెక్టరేట్లలో మేము వినతి పత్రాలు ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ప్రభుత్వం సరైన న్యాయం చేయకపోతే రేపు 1వ తారీఖున మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలుపుతాం. అట్లే దశల వారీ కార్యక్రమాలు ఉద్యమం ఉధృతంగా ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం.